We want justice! We want justice! We want justice! We want justice! Swami! Swami!
School అయింది. అట్లాంటిది ఇంకా ఏ స్కూల్ ఈ చుట్టుపక్కల ఎన్ని స్కూళ్ళు ఉన్నాయో ఆ అట్లాంటి స్కూళ్ళలో జరగొద్దు మేము అనుకుంటున్నాం.
అని మే- మా మా బాధ
మాకు ఎక్స్ప్లెనేషన్ కావాలి
అంటే దాన్ని బట్టి మీరు ఏం చేయాలంటే కొద్దిగా ఏదైనా యాక్షన్ లాంటిది ఏదైనా తీసుకుంటే మేము కూడా సంతోషిస్తామని అంటున్నా. ఇప్పుడు మేము ఈయన నిలబడ్డాం స్వామి, ఒక్క నిమిషం స్వామి, మేము ఈయన నిలబడ్డాము.
తీసుకుందాం యాక్షన్ కంటే ముందు అబ్బాయి చదువు ముఖ్యం కదా మనకి.
స్వామి టీచర్ ఇస్తున్నాక ఇంకెడక అవుతారు స్వామి.
అదొక స్వామి ఈయన ఉన్నాడు కదా స్వామి, ఇగో ఈయన ఉన్నాడు కదా, ఈయన చేతులు పెట్టి ఏందో ఏందో అని అంటారు స్వామి.
టీసీ వాళ్ళు ఇస్తా అని చెప్పట్లే, వాళ్ళ ఫాదర్ తీసుకుంటా అన్నాడు.
ఎందుకు ఎందుకు అదే మీరు అర్థం చేసుకోండి స్వామి, మీరు అర్థం చేసుకోండి.
అదే చెప్తున్నా నేను, వాళ్ళ ఫాదర్ వచ్చిన తర్వాత మాట్లాడదాం. వాళ్ళ ఫాదర్ రానియండి, వాళ్ళ ఫాదర్ని రానియండి, మనం మాట్లాడదాం
వాళ్ళు ఎందుకు తీసుకుంటా అంటుర్రు?
భయపెట్టించిన
అని చెప్పినా వాళ్ళు వచ్చి టీసీ తీసుకొని వెళ్తా అన్నారు.
వాళ్ళు ఒకసారి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వమని
టీసీ ఎందుకు తీసుకుంటారు
అంటే
సారీ చెప్పమనండి
స్వామి?
వాళ్ళు అంటే మాకు కూడా తెలియాలి కదా
మేడం.
మాట్లాడమని
స్వామి, వాళ్ళ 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 లోపల లోపల ఏమైంది
వాళ్ళ పేరెంట్స్
స్వామి మాలేసుకుంటే టీసీ
మాకు కూడా తెలియాలి కదా.
భయపడిచ్చారు స్వామి,
ఇస్తారా స్వామి?
మాలేసుకున్నారు కాబట్టి మాకు
మా
టీసీ ఇచ్చి పంపించేస్తారా?
ఎక్స్ప్లెనేషన్ కావాలి కదా వాళ్ళ నుంచి.
మీకు కావాలా?
మాకు కావాలి.
వాళ్ళ పేరెంట్స్ విలువని అందరినీ కలిపి
వాళ్ళు భయపడిచ్చారు సరే.
వాళ్ళని భయపెట్టించారు.
వస్తలేరు స్వామి వాళ్ళు
భయపట్టించారు స్వామి, ఇంకేమొస్తారు స్వామి వాళ్ళు?
భయపెట్టి నేను మాట్లాడినా అబ్బాయిని తీసుకోవడానికి వాళ్ళు మేము మిమ్మల్ని అమ్మంటే అంటలే, వాళ్ళ నాన్నతో మాట్లాడినా నేను అట్లాంటిది ఏం చెప్పాలి
అరే మీరు వాళ్ళ మాట నమ్ముతారు కానీ మా సాముల మాట నమ్మరా? మళ్ళీ మేము కూడా చెప్తున్నాం కదా, వాళ్ళు చెప్పారు భయపడిచ్చిరని.
అది కాదు స్వామి, ఇది సంఘటన జరిగింది కాబట్టి వాళ్ళ నుంచి ఎక్స్ప్లెనేషన్ కావాలి స్వామి, ఎందుకు ఇట్లా
ఫాదర్ని వాళ్ళ ఫాదర్తో నేను మాట్లాడితే
అమ్మ స్వామి అట్లా కాదు
చేసిరు అన్నది
రమ్మనండి.
స్వామి, ఒకటి ఇంకోటి ఏంటంటే స్కూల్లో ఈ చుట్టుపక్కల ఎన్ని స్కూళ్ళు ఉన్నాయో ఆ అట్లాంటి స్కూళ్ళలో జరగొద్దు
ఎందుకు వెళ్ళగొట్టిరు?
అని మే- మా మా బాధ
మేము అనుకుంటున్నాం.
మాకు ఎక్స్ప్లెనేషన్ కావాలి
అంటే దాన్ని బట్టి మీరు ఏం చేయాలంటే కొద్దిగా ఏదైనా యాక్షన్ లాంటిది ఏదైనా తీసుకుంటే మేము కూడా సంతోషిస్తామని అంటున్నా. ఇప్పుడు మేము ఈయన నిలబడ్డాం స్వామి, ఒక్క నిమిషం స్వామి, మేము ఈయన నిలబడ్డాము.
తీసుకుందాం యాక్షన్ కంటే ముందు అబ్బాయి చదువు ముఖ్యం కదా మనకి.
స్వామి టీచర్ ఇస్తున్నాక ఇంకెడక అవుతారు స్వామి.
అదొక స్వామి ఈయన ఉన్నాడు కదా స్వామి, ఇగో ఈయన ఉన్నాడు కదా, ఈయన చేతులు పెట్టి ఏందో ఏందో అని అంటారు స్వామి.
టీసీ వాళ్ళు ఇస్తా అని చెప్పట్లే, వాళ్ళ ఫాదర్ తీసుకుంటా అన్నాడు.
ఎందుకు ఎందుకు అదే మీరు అర్థం చేసుకోండి స్వామి, మీరు అర్థం చేసుకోండి.
అదే చెప్తున్నా నేను, వాళ్ళ ఫాదర్ వచ్చిన తర్వాత మాట్లాడదాం. వాళ్ళ ఫాదర్ రానియండి, వాళ్ళ ఫాదర్ని రానియండి, మనం మాట్లాడదాం
వాళ్ళు ఎందుకు తీసుకుంటా అంటుర్రు?
భయపెట్టించిన
అని చెప్పినా వాళ్ళు వచ్చి టీసీ తీసుకొని వెళ్తా అన్నారు.
వాళ్ళు ఒకసారి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వమని
టీసీ ఎందుకు
సారీ
అంటే వాళ్ళు అంటే మాకు
తీసుకుంటారు స్వామి?
చెప్పమనండి మేడం.
కూడా తెలియాలి కదా స్వామి, వాళ్ళ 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 లోపల లోపల ఏమైంది
వాళ్ళ పేరెంట్స్
స్వామి మాలేసుకుంటే టీసీ
మాకు కూడా తెలియాలి కదా.
భయపడిచ్చారు స్వామి,
ఇస్తారా స్వామి?
మాలేసుకున్నారు కాబట్టి మాకు
మా
టీసీ ఇచ్చి పంపించేస్తారా?
ఎక్స్ప్లెనేషన్ కావాలి కదా వాళ్ళ నుంచి.
మీకు కావాలా?
మాకు కావాలి.
వాళ్ళ పేరెంట్స్ విలువని అందరినీ కలిపి
వాళ్ళు భయపడిచ్చారు సరే.
వాళ్ళని భయపెట్టించారు.
వస్తలేరు స్వామి వాళ్ళు.
భయపట్టించారు స్వామి, ఇంకేమొస్తారు స్వామి వాళ్ళు?
భయపెట్టి నేను మాట్లాడినా అబ్బాయిని తీసుకోవడానికి వాళ్ళు మేము మిమ్మల్ని అమ్మంటే అంటలే, వాళ్ళ నాన్నతో మాట్లాడినా నేను అట్లాంటిది ఏం చెప్పాలి.
అరే మీరు వాళ్ళ మాట నమ్ముతారు కానీ మా సాముల మాట నమ్మరా? మళ్ళీ మేము కూడా చెప్తున్నాం కదా, వాళ్ళు చెప్పారు భయపడిచ్చిరని.
అది కాదు స్వామి, ఇది సంఘటన జరిగింది కాబట్టి వాళ్ళ నుంచి ఎక్స్ప్లెనేషన్ కావాలి స్వామి, ఎందుకు ఇట్లా
ఫాదర్ని వాళ్ళ ఫాదర్తో నేను మాట్లాడితే
అమ్మ స్వామి అట్లా కాదు
చేసిరు అన్నది.
రమ్మనండి.
స్వామి, ఒకటి ఇంకోటి ఏంటంటే.
ఎందుకు వెళ్ళగొట్టిరు?